Hi sir.
Hello అండి.
హాయ్ సార్, నాకు బాగా బ్యాక్ పెయిన్ వచ్చింది సార్. నడుము నుంచి తొంటి దాకా పెయిన్ వచ్చింది. గూగుల్ చేస్తే Sciatica పెయిన్ వచ్చింది వచ్చింది సార్. ఓకే, ఏమన్నా స్కాన్ రాస్తారా, ఏమన్నా మెడికేషన్ ఇస్తారా అని వచ్చాను సార్.
Sciatica మనం ఎక్కువ చెప్పక్కర్లేదు. పేషెంట్స్ వాళ్ళే వచ్చేసి నాకు Sciatica నొప్పి ఉంది, నడుములో నుంచి కాళ్ళలోకి జాలు వచ్చేస్తుంది, ఏం చేద్దాం అంటారు, నాకు స్కాన్ రాసేస్తారా, ఫిజియోథెరపీ చెప్పేస్తారా, కామన్గా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అన్ని నొప్పులు Sciatica అయితే కాదు. నడుము ఎముకల మధ్యలో ఒక డిస్క్ అనే ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఏదైనా ఆ డిస్క్ అనేది వెన్నుపూసలో నుంచి జారి పక్కనున్న నరాన్ని ఏదైనా ఒత్తుకుంటే ఆ నరం మనకి నడుములో నుంచి తుంటిలోకి, తొడలోకి, కాళ్ళలోకి, వేళ్ల వరకు అది వెళ్ళడం జరుగుతుంది. సో ఈ పాత్ అంతా మనకి జాలు, కొంతమందికి తిమ్మిరి, మొద్దుబారిపోవటం, కొంచెం స్పర్శ తగ్గటం, ఇట్లాంటి కంప్లైంట్స్ని మనం Sciatica అంటాం. అలా అని చెప్పి నడుములో నుంచి జాలు వచ్చే ప్రతిదీ మనకి Sciatica కాదు. మనకి ఈ హిప్ బోన్లో ఎస్ఐ జాయింట్ అని ఉంటుంది. సో ఎస్ఐ జాయింట్ మనకి ఏదైనా అరుగుదల ఉన్నా అదే విధంగా ప్రజెంట్ అవుతుంది. ఏదైనా హిప్ రిలేటెడ్ పెథాలజీస్ ఉన్నా సరే మనకి ప్రజెంట్ అవ్వచ్చు. ఇంకొంతమందికి కాళ్ళలో ఉండే రక్తనాళాల్లో బ్లాకేజ్ ఉండటం వల్ల కూడా ఈ డ్రాగింగ్ పెయిన్ అనేది చెప్తారు. ఇంకొంతమందికి ఏదైనా కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్, ఏదైనా స్టోన్ ఉండటం కానీ అట్లా కూడా మనకి ఆ నడుము నొప్పి ఈ కన్ఫ్యూజ్ అవుతారు. సో ముందు అసలు ప్రాపర్గా మనం ఒక ఎక్స్పర్ట్తో ఇవాల్యుయేట్ చేయించుకొని ఎక్స్రేనో, స్కానో, బ్లడ్ టెస్ట్ మనం ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి. Thank you.